వర్త్ వర్మ వర్త్. ఎప్పుడు లెగ్గిన్స్ రెగ్యులర్ ప్యాంట్స్ అయినా ఇలాంటి లుక్ ఒకటి ట్రై చేయండి. కంఫర్ట్ కంఫర్ట్, లుక్ లుక్ చాలా బాగుంది. సైడ్ ప్యాకెట్స్ అయితే ఇచ్చానండి. చూడండి ఎంత కంఫర్ట్గా ఉందో. లెగ్గిన్స్ కన్నా చాలా సూపర్ క్లాసీ లుక్ ఇస్తుంది. ఈ ప్యాంట్ స్టిచ్ చేయడానికి ఎలాంటి వరకైనా సరే మనకి జస్ట్ టూ అండ్ హాఫ్ మీటర్స్లోనే అయిపోతుందండి. చాలా సింపుల్గా ఈ ప్యాంట్ కటింగ్ అయితే నేను ప్రీవియస్ వీడియోలో అయితే ఇచ్చానండి, చూడండి ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే కట్ చేసిన లైనింగ్ని శారీ మీద అయితే పెట్టి సేమ్ మనం బ్లౌజ్కి అయితే ఎలా అయితే కట్ చేస్తామో సేమ్ అదే ప్యాటర్న్లో కట్ చేస్తున్నా చూడండి. ఇక్కడ మనకి front two pieces back two పీసెస్గా వచ్చిందండి ప్యాంట్ అయితే, straight cut pant కదా. సో మీరైతే క్లాత్ అయితే కంపల్సరీ ఐరన్ చేయండి. నేను కట్ చేసిన తర్వాత అయితే ఐరన్ చేస్తాను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దామండి. నేనైతే ఐరనింగ్ చేశానండి, కాటన్ శారీ కాబట్టి. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్స్కి అయితే నేను లైనింగ్ అయితే అతికిస్తున్నా చూడండి, జాయింట్స్ అయితే చేస్తున్నాను. సో మనకైతే ఇది రాంగ్ సైడ్ అండి, రాంగ్ సైడే పెట్టి క్లాత్ అయితే అటాచ్ చేస్తున్నాను. ఫ్రంట్ అయితే ఇది మనకి right side. So wrong side పెట్టేసి ఫస్ట్ నేను ఒక స్టిచ్ అయితే వేస్తున్నానండి లైనింగ్కి అండ్ క్లాత్కి జాయింట్స్ అయితే చేస్తున్నా. లైనింగ్ అండ్ క్లాత్ని జాయింట్ చేసేటప్పుడు లాగి కుట్టొద్దండి, అది అయితే మనకి వ్రింకిల్స్ వచ్చే ఛాన్స్ ఉంది. లేదు కరెక్ట్గా పట్టుకోవాలండి, లేదంటే పై వైపుది లూజ్ అవ్వడము, లోపల లైనింగ్ ఫిట్ అవ్వడం అలా అవుతుంది. సో లాగకుండా జాగ్రత్తగా స్టిచ్ అయితే చేయండి. చాలా సింపుల్గా నేనైతే స్టిచ్చింగ్ చూపించేస్తానండి. మీరైతే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. వీడియోని స్కిప్ చేశారంటే చిన్న చిన్న టిప్స్ కూడా మిస్ అవుతారు. చాలా ఈజీ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా. సేమ్ ఇలానే ఫ్రంట్ పార్ట్ టూ పార్ట్స్ కూడా ఇలానే జాయిన్ చేసుకోవాలి. రాంగ్ సైడే క్లాత్ పెట్టి స్టిచ్ అయితే చేసుకోవాలండి, లాగకుండా. ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్కి వచ్చేద్దామండి. ఇదైతే బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అండి. ఇదైతే మనకి right side, wrong side cloth పెట్టాలండి. సో ఇలా రాంగ్ సైడ్ పెట్టి సేమ్ మన ఫ్రంట్ పార్ట్ని ఎలా అయితే స్టిచ్ చేసామో బ్యాక్ పార్ట్ కూడా సేమ్ రెండు పార్ట్స్ని కూడా అలానే జాయింట్స్ అయితే చేయాలి, వ్రింకిల్స్ లేకుండా లాగకుండా. క్లాత్ లైనింగ్ అటాచ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోతుందండి. ముందుగానే రెడీ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ రెండు తీసుకొని క్రాచ్ ఏరియాస్ అయితే స్టిచ్ చేయాలండి. సో క్రాచ్ ఏరియా అంటే ఇదే, ఓన్లీ క్రాచ్ ఏరియా మాత్రమే స్టిచ్ చేయాలి. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ జాయింట్ అయితే అవుతుందండి క్రాచ్ ఏరియాతో. అండ్ డబల్ ప్యాకెట్స్ కోసం నేను ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్ అయితే చేశానండి. వెడల్పు ఎయిట్ ఇంచెస్, పొడవు ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. కావాలంటే ప్యాకెట్ షేప్ తీసుకోవచ్చండి. నేను మాస్టర్స్ ఎలా వేస్తారో అలానే వేస్తున్నానండి, జెంట్స్ ప్యాకెట్ లాగా. ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్కి ప్యాకెట్స్ వేయడానికి కొలతలు అయితే తీస్తున్నానండి. ఇక్కడైతే వన్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి వెస్ట్ బెల్ట్ యూజ్ చేస్తాం కదండి, సో అందుకని వన్ ఇంచ్ గ్యాప్. సో ఇక్కడ వచ్చేసి ప్యాకెట్ వెడల్పు కోసం నేను సిక్స్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నా చూడండి. సిక్స్ ఇంచెస్ ఎవరికైనా సరిపోతుంది, హ్యాండ్ పెట్టడానికైనా తీయడానికైనా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది సిక్స్ ఇంచెస్. అయితే ప్యాకెట్ వేయడానికి మార్కింగ్స్, మనం ప్యాకెట్ వేయడానికి సపరేట్గా తీసుకున్న క్లాత్ ఉంది కదా, సో క్లాత్ని అయితే దీని మీద పెట్టండి. మనం ఎక్కడెక్కడ మార్క్ చేసామో సేమ్ ఈ క్లాత్ మీద కూడా అలానే మార్కింగ్ అయితే చేయాలి. సిక్స్ ఇంచ్ కో మార్కింగ్, వన్ ఇంచ్ కో మార్కింగ్. ఫస్ట్ అయితే వన్ ఇంచ్ నుంచి అయితే మనం స్టిచ్ చేయాలండి. వన్ ఇంచ్ మార్కింగ్ నుంచి సిక్స్ ఇంచెస్ మార్కింగ్ వరకు అయితే ఒక స్టిచ్ అయితే వేయాలండి. నేనైతే ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్ అయితే వేస్తున్నాను. కొంచెం క్రాస్ కావాలన్నా ఓకే వేసుకోవచ్చు.
సిక్స్ ఇంచెస్ మార్కింగ్ దగ్గర ఒక రఫ్ అయితే చేయాలండి. రఫ్ చేస్తూ తీయాలి. ఇలా స్టిచ్చింగ్ అయితే చాలా జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు మనకి పై వైపు కింది వైపు క్లాత్ అయితే ఓపెన్ ఉంది కదా, ఒకసారి నెయిల్తో అయితే రఫ్ చేయండి. రఫ్ చేసిన తర్వాత మన బ్లౌజ్ నెక్కి అయితే పై వైపున ఎలా అయితే స్టిచ్ చేస్తామో సేమ్ ఇక్కడ కూడా అండి పై వైపున ఒక స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఓన్లీ ఈ స్టిచ్చింగ్ కూడా సిక్స్ ఇంచెస్ వరకు మాత్రమేనండి. చివరి వైపును కూడా ఒక స్టిచ్ అయితే చేయాలి. సో చూడండి మనకి వీడియోలో చూపించిన విధంగా కొంచెం స్క్వేర్ లాగా స్టిచ్ చేసి కొంచెం రఫ్ చేసి వదిలేయాలండి. బ్యాక్ సైడ్ మనకి ఇలా ఓపెన్ క్లాత్గా కనిపిస్తుంది చూడండి. సో ఈ క్లాత్ని ఫోల్డ్ చేసి మనం బ్యాగ్ ఎలా స్టిచ్ చేస్తామో సేమ్ అలా స్టిచ్ చేయాలి. సో ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఫస్ట్ ఆ ఎడ్జెస్ అయితే ఇలా స్టిచ్ చేసుకోండి. సో ఇక్కడ తిప్పేస్తున్నా చూడండి. ఇక్కడైతే ఒక టక్ ఇస్తున్నా నేను, మనకి వ్రింకిల్స్ రాకుండా నీట్గా కూర్చోవడానికి ప్యాంట్ జాయింట్స్ అప్పుడు మనకు టక్ ఇచ్చాం కదండి, అక్కడ క్లాత్ మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, అక్కడైతే ఒక స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. సో ఇదైతే మనకు ఓపెన్స్ ఉంటుందండి. ఈ క్లాత్ మీద మాత్రమే జాయింట్స్ వస్తుంది మనకి బ్యాక్ పార్ట్. సో ఇలా ఓపెన్ ఉన్న చోటుకైతే స్టిచ్చింగ్ చేస్తున్నా. కూడా సేమ్ ప్యాకెట్ ఇలానే స్టిచ్ చేయాలండి జరగకుండా. సో చూడండి ఇక్కడ మనకి ఇక్కడ ఒక ప్యాకెట్ వచ్చింది, ఇటు సైడ్ ఒక ప్యాకెట్ అయితే వచ్చింది. అయితే బ్యాక్ పార్ట్ చూద్దామండి. ఇదైతే బ్యాక్ పార్ట్. సేమ్ మన ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే మనము క్రాచ్ ఏరియాస్ అయితే జాయింట్స్ చేసామో ఇక్కడ కూడా సేమ్ అలానే జాయింట్స్ చేయాలండి. బ్యాక్ పార్ట్ కూడా క్రాచ్ ఏరియాస్ మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు లాగకుండా స్టిచ్చింగ్ చేయాలండి. సో మనకి ఇక్కడ రౌండ్ షేప్లో ఉంటుంది కాబట్టి సాగుతుంది. ఇంకో విషయం ఏమంటే మనకి లాగి కుట్టడం వల్ల టైట్ అవుతుందండి అక్కడ. సో క్రాచ్ ఏరియాస్ అయితే ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ క్లాత్ వెడల్పు చాలా ఎక్కువ ఉంటుందండి. అయితే బ్యాక్ పార్ట్ జాయింట్స్ కూడా రెడీ అయ్యాయి. సో ఎలా ఉందో చూడండి బ్యాక్ పార్ట్స్. సో మనం క్రాచ్ ఏరియాస్ జాయింట్ చేస్తే ఇలా ఉంటుంది ప్యాంట్. ఇప్పుడైతే నార్మల్ ప్యాంట్లా వచ్చింది కదా. ఇక్కడ మనం ముందుగానే రెడీ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని జాయింట్స్ అయితే చేయాలండి, సైడ్ జాయింట్స్. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ ప్యాకెట్ జరగకుండా అయితే ఒక స్టిచ్ వేసుకోవాలండి పై వైపున మనకి వెస్ట్ బెల్ట్ దగ్గర అయితే. సో ఇలా స్ట్రైట్గా అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా చూడండి, వెస్ట్ బెల్ట్ దగ్గర కదలకుండా ఉంటుంది మనకి. సో రెండు ప్యాకెట్స్ సేమ్ ఇలానే ఎక్స్ట్రా అయితే కట్ చేస్తున్నా. సైడ్ జాయింట్స్ చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో ఒకసారి చూడండి, ఇదైతే మనకు ప్యాకెట్ జరగకుండా అయితే నేను పై వైపున స్టిచ్ చేశాను, సైడ్ స్టిచ్ చేశాను. సో ఇప్పుడైతే ఇటువైపు కూడా సేమ్ అలానే. ఇప్పుడైతే నేను ఫ్రంట్ పార్ట్ పైన బ్యాక్ పార్ట్ రివర్స్లో పెట్టి సైడ్ జాయింట్ అయితే చేస్తున్నా చూడండి. సో క్లాత్ మనము ప్యాకెట్ క్లాత్ వదిలాం కదా ఇది, సో దాని మీద కరెక్ట్గా లైన్ వచ్చేలాగా నేనైతే స్టిచ్ చేస్తున్నా చూడండి. ఇక్కడ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా అంతే అండి, లాగొద్దండి, నేను పదే పదే చెప్తున్నాను. సో ప్యాంట్ అంతా మనకి చెడిపోతుంది ఇలా లాగడం వల్ల. ప్యాకెట్ క్లోజ్ అవ్వకుండా చూస్తూ మనం అయితే స్టిచ్ చేయాలండి. సో ఈ జాయింట్ రెండు వైపులా నేను జాయింట్ చేస్తున్నానండి, ఇటువైపు ఇటువైపు కూడా, left side right side. Joints అయిన తర్వాత వచ్చే క్లిప్ అయితే నేను మిస్ అయిందండి నాకు.
ఈ ఫ్యాన్కి ఇప్పుడైతే వెస్ట్ బెల్ట్ చూద్దామండి. వెస్ట్ బెల్ట్ కటింగ్ అప్పుడు నాకు జాయింట్స్ పడింది అని చెప్పాను కదా, సో ఆ జాయింట్స్ని అయితే నేను ఇప్పుడు అటాచ్ చేసుకుంటున్నా చూడండి. ఫస్ట్ అయితే ఇది లైనింగ్, మనకి లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత మనమైతే ఒరిజినల్ క్లాత్కి అయితే అటాచ్ చేస్తామండి. కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా ఈ సింపుల్గా కటింగ్ వీడియో అయితే చేశానండి. ఇది ఎలాంటి కొలతల వరకైనా ఈజీగా సరిపోతుంది. జాయింట్ చేసిన తర్వాత మెయిన్ క్లాత్ మీద అయితే అటాచ్ చేస్తున్నానండి. ఇదైతే మనకి మెయిన్ క్లాత్, ఇది కొంచెం జాయింట్స్ అయితే పడింది. సో సేమ్ అండి, మనమైతే రాంగ్ సైడే క్లాత్ పెట్టేసి స్టిచ్చింగ్ చేస్తున్నా చూడండి. మనం first front part back part ఎలా అయితే లైనింగ్ అతికిచ్చామో సేమ్ ఇది కూడా అలానే. ఇప్పుడైతే మనకి వెస్ట్ బెల్ట్ అయితే రెడీ అవుతుందండి. ఎక్స్ట్రాస్ అన్ని కట్ చేశాను. సో ఇదే మన వెస్ట్ బెల్ట్. ఇదైతే మనకి సైడ్ జాయింట్ చేసిన ప్యాంట్ అండి. సో ఇలా అయితే కుచ్చు పెట్టవచ్చు అండి ఫ్రంట్ సైడ్ డిజైన్ లేనప్పుడు. సో నాకైతే ఫ్లవర్స్ ఉంది కదా, నేను ఫ్రంట్ సైడ్ అయితే పెట్టట్లేదు. సో బ్యాక్ సైడ్ అయితే బ్యాక్ టక్ లాగా ఇస్తున్నాను. ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అండి. బ్యాక్ టక్ కావాలన్న వాళ్ళు మాత్రం స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. సో మనకి నడుం లూజ్ అయినా సరే ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. ఇది ఒక టిప్పు. సో రెండు వైపులా కూడా నేను వేస్తున్నాను బ్యాక్ సైడు టక్ అయితే. రెడీ చేసి పెట్టుకున్న వెస్ట్ బెల్ట్ని అయితే మనం ఈ ప్యాంట్కి అయితే అటాచ్ చేయాలండి. కొంతమంది అయితే ఇలా రైట్ సైడ్ నుంచి అటాచ్ చేస్తారు. సో ఇలా చేయడం వల్ల మనకు క్లాత్ అనేది బయటికి కనిపిస్తుంది. సో నేనైతే లోపల వైపు నుంచి వెస్ట్ బెల్ట్ని అయితే అటాచ్ చేస్తానండి. ఇక్కడ pant waist loose belt loose మనకి సరిపోతుందా లేదని ఒకసారి అయితే మెజర్ చేస్తున్నానండి. మనకైతే కరెక్ట్గా వచ్చింది. సో ఇక్కడ ఉన్న ఎక్స్ట్రా పీస్ని అయితే కట్ చేస్తున్నాను. వెస్ట్ బెల్ట్ అటాచ్ కోసం నేను ఫ్యాన్ అయితే ఇక్కడ రివర్స్ చేస్తున్నా చూడండి. రివర్స్ చేసి స్టిచ్ చేయడం వల్ల క్లాత్ మనకి బయటికి రాదు. సో క్లాత్ కాటన్ పీస్ కాబట్టి కొంచెం పోగుల్లాగా వస్తుంది కదా, అది కూడా కనిపించదు. సో మనం వెస్ట్ బెల్ట్ కూడా రివర్స్లోనే పెట్టాలండి. రివర్స్లో పెట్టి రెండు జాయింట్ అయితే చేస్తున్నానండి, ఒక స్టిచ్ అయితే. ఇలా వెస్ట్ బెల్ట్ని అటాచ్ చేసిన తర్వాత చూడండి ఎలా ఉంటుంది అన్నది. సో ఎక్స్ట్రా పీసెస్ ఉంటే కట్ చేసుకోండి. సో చూడండి ఇదైతే లోపలికి వెళ్తుంది మనం మడిచినప్పుడు. సో ఫ్యాన్ అయితే ఇప్పుడు సీదా చేసుకోండి. ఇప్పుడు మీకు అర్థమవుతుంది చూడండి ఎలా అటాచ్ చేశానండి. సో ఇది చూడండి మనకైతే ఇది వెస్ట్ బెల్ట్. మనం ఇలా కొద్దిగా మర్చుకొని ఒక హాఫ్ ఇంచ్ దాకా సో ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి రైట్ సైడ్కి. అంతే, ఇక్కడ ఒక స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. సో సేమ్ మనం అక్కడ ఎలా అటాచ్ చేసామో ఇక్కడ కూడా సేమ్. ఇక్కడైతే ఒక టూ ఇంచెస్ అటాచ్ చేయకుండా అలాగే వదిలేయాలి. ఇక్కడ వెస్ట్ బెల్ట్ జాయింట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా జాయింట్స్ చేయాలండి. లేదు అంటే మనకి ఇక్కడ బెల్ట్ దగ్గరే కొంచెం ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. చెప్పాను కదండి, ఒక టూ ఇంచెస్ అయితే గ్యాప్ ఇచ్చాను మనకైతే ఎలాస్టిక్ దూర్చడానికి. సో ఇదైతే ఎలాస్టిక్ అండి. ఈ ఎలాస్టిక్ అయితే ఒక సేఫ్టీ పిన్ అయితే యాడ్ చేస్తున్నా చూడండి.
సో ఇప్పుడైతే ఒక టూ ఇంచెస్ గ్యాప్ ఇచ్చానన్నాను కదా, సో అదేనండి. సో దీని లోపలికి దూర్చాలి మనమైతే ఎలాస్టిక్ని. సో నార్మల్గా మనము నాడ ఎలా అయితే ఎక్కించుకుంటామో సేమ్ అలానేనండి. కొంచెం సర్దుకుంటూ జాగ్రత్తగా ఎలాస్టిక్ని అయితే దూర్చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎలాస్టిక్ రెండు కొనలు బయట ఉన్నాయి కదండి. ఈ ఎలాస్టిక్ రెండు కొనల్ని ఒకసారి చూసుకొని ఇక్కడైతే రఫ్ చేయాలండి జాయింట్ చేస్తూ. సో ఇలా ఒక నాలుగైదు స్టిచ్చెస్ వేయండి, చాలా భద్రంగా ఉంటుంది. సో ఇలా చూడండి, ఇది కూడా ఇప్పుడు లోపలికి మనకి అటాచ్ కూడా లోపలికి వెళ్ళాలండి. సో ఇలా మనం సర్దుకోవాలి నీట్గా. సర్దుకున్న తర్వాత మనమైతే గ్యాప్ ఇచ్చాం కదా ఒక టూ ఇంచెస్ దాకా, ఆ టూ ఇంచెస్ని కూడా మనము క్లోజ్ చేయాలండి. ఇది క్లోజ్ చేయడంతో మనకైతే వెస్ట్ బెల్ట్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనకి వెస్ట్ బెల్ట్ అయితే రెడీ అయింది. నెక్స్ట్ వచ్చేసి కాలు పట్టి అండి. ఇది కాలు పట్టి అయితే స్టిచ్ చేయాలి. కాలు పట్టి దగ్గర నేనైతే వన్ ఇంచెస్ మడుస్తున్నా చూడండి, one one and half inches దాకా మడచండి, మీరు ఎంత ఎక్స్ట్రా పెట్టింటే అంత. సో ఇక్కడ చూడండి, ఒక స్టిచ్ అయితే చేస్తున్నాను. మీరు కావాలి అంటే కట్స్ కూడా ఇవ్వచ్చు. ఇక్కడ నేను నార్మల్గానే స్టిచ్ చేస్తున్నానండి. ఇది ఒకవైపు కాలు పట్టి అయితే రెడీ అయింది కదా. సో నెక్స్ట్ ఇటువైపుది కూడా సేమ్ అలానే మర్చాలండి. అదే లెంత్కి అయితే మనము స్టిచ్ చేసామో సేమ్ ఇది కూడా అదే లెంత్కే. ఇక్కడ నాకు డిజైన్ ఉంది కాబట్టి నేను పట్టిలాగా అలాగే పెట్టేస్తున్నానండి. ఇప్పుడైతే మనకి రెండు కాలు పట్టీలు కూడా రెడీ అయ్యాయి. నెక్స్ట్ వచ్చేసి సైడ్ జాయింట్స్ చేయాలండి. సో చూడండి, ఇదైతే సైడ్ జాయింట్స్ చేయాలి. సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు front crotch area, back crotch area రెండు ఒకే లెవెల్లోనే ఉండాలండి. మనం నార్మల్ ప్యాంట్కి ఎలా అయితే స్టిచ్ చేస్తామో సేమ్ అలానే లాగకుండా స్టిచ్ చేయాలి. ఇలా అయితే స్టిచ్ చేయండి, మీరు పర్ఫెక్ట్ ప్యాంట్ అయితే మీకు వస్తుంది. ఫైనల్ అవుట్ఫిట్ అయితే ఇలా వచ్చిందండి. ప్లీజ్ మన వీడియో నచ్చితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.